అందరికీ నమస్కారం అండి. ఈ రెండిటిని మనం అమలుపరిచి పాటించాము అంటే గెలుపు మన సొంతం అవుతుంది. అది ఏంటి అని తెలిపే ఒక న్యాయమైన 3 వజ్రాల కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ మర్యాద రామన్న. మర్యాద రామన్న అంటే వినే ఉంటారు కదండి. మర్యాద రామన్నకు సంబంధించిన ఒక న్యాయమైన కథ అన్నమాట. అదేంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను ఇప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? మర్యాద రామన్న. మర్యాద రామన్న అంటే ఆ చుట్టుపక్కల చాలా గౌరవిస్తారు. న్యాయానికి ధర్మానికి మారుపేరు. ఏదైనా సరే ధర్మంగా మాట్లాడతాడు అనే ఒక పేరు ఉన్న వ్యక్తి. ఒకరోజు మర్యాద రామన్నని చూడటానికి కృష్ణాపురం నుంచి ఒక ముగ్గురు వ్యక్తులు వస్తారు. శివయ్య, భూషయ్య, ధర్మయ్య, ముగ్గురు వ్యక్తులు వస్తారన్నమాట. వాళ్ళని మర్యాదపూర్వకంగా ఆహ్వానించి ఏంటి మీ సమస్య, ఎందుకు వచ్చారు అని మర్యాద రామన్న అడుగుతాడనమాట. అప్పుడు వాళ్ళల్లో శివయ్య చెప్తాడు, అయ్యా నేను చాలా పేదవాడిని, ఇదో ఈ ధర్మయ్య దగ్గర మట్టి కొన్నాను. ఆ మట్టి కొని కుండలు చేద్దామని చెప్పి నేను కుమ్మరిని, నేను కుండలు చేద్దామని ఆ మట్టిని జల్లిస్తూ ఉంటే అందులో మట్టిలో నుంచి 3 వజ్రాలు నాకు దొరికాయి. అవి నాకే సొంతం కదా. సరేలే, ఇన్ని రోజులు పడ్డ కష్టానికి నాకు భగవంతుడు ఏదో దారి చూపించాడు, నా బతుకు మారబోతుంది అనుకున్న సరికే ఈ ధర్మయ్య వచ్చి ఈ మట్టికి నీకు నేను అమ్మాను కాబట్టి ఈ మట్టికి సొంతం నేను, కాబట్టి ఈ వజ్రాలు నావే అని చెప్పి వాదిస్తున్నాడండి అని చెప్తాడనమాట. అదెలా కుదురుతుంది, మట్టి అతనికి ఇచ్చినప్పుడు అతనిదే కదా అంటే, అప్పుడు ధర్మయ్య వెంటనే రెండో అతను కలుగ చేసుకొని, శివయ్య చెప్పింది విని మీరు తీర్పు ఇవ్వకండి రామన్న గారు, శివయ్య వచ్చి నా దగ్గర మట్టి కొన్న విషయం నిజమే, కానీ మట్టి కొన్నది అరువుకి, అప్పుకు తీసుకున్నప్పుడు ఇంకా డబ్బులు ఇవ్వనప్పుడు ఆ మట్టి నాకే కదా సొంతం, అప్పుడు లెక్కబడి నాకే కదా ఆ వజ్రాలు రావాలి అని చెప్తాడు ధర్మయ్య. ఇంతలో ఆ శివయ్య కలగజేసుకొని, ధర్మయ్య చెప్పింది నిజమే, కానీ నాకు ముందుగానే చెప్పాడు, నువ్వు కుండలు చేసి నువ్వు అమ్ముకున్న తర్వాత నిదానంగానే డబ్బులు ఇవ్వచ్చు అని చెప్పి చెప్పాడు. అందుకే నేను అరువుకు తీసుకున్నాను, మాట తప్పుతున్నాడు, అలాంటప్పుడు ఆ 3 వజ్రాలు నాయే కదా అని శివయ్య చెప్తాడనమాట. ఇంతలో ఈ ఇద్దరు చెప్పేది మీరు ఆపండి, వీళ్ళు చెప్పింది మీరు విని నిర్ణయం చెప్పొద్దు రామన్న గారు అని చెప్పి భూషయ్య కలగజేసుకుంటాడు. అసలు ఈ మట్టికి సొంతదారుని నేను, నా దగ్గర ఇతను మట్టి కొని అతని దగ్గరకు అమ్ముతున్నారు. నేను ఇతనికి మట్టి అమ్మాను, ఎవరికి, ధర్మయ్యకి. కానీ ఆ ధర్మయ్య నాకు డబ్బులు ఇచ్చాడు, కానీ ఆ డబ్బులలో ఒక చినిగిపోయిన నోటు కూడా ఉంది, అది ఎందుకు పనికిరాదు, బాగా తుప్పు బట్టి చెదులు పట్టేసింది, కానీ అది నేను చూసుకోలేదు, తీసుకున్నాను. అంటే ఆ మొత్తం డబ్బులు నాకు చెందనందున ఆ మట్టికి సొంతం నేనే కదా, కాబట్టి ఆ వజ్రాలు కూడా నావే కదా అని భూషయ్య చెప్తాడనమాట. ఇది ఎలా కుదురుతుందయ్యా అనగానే, చల్లని నోటు ఉండేటప్పుడు నేను 2 సార్లు కలిచాను భూషయ్యని, నాకు దారిలో ఎప్పుడు కూడా ఇలా చల్లని నోటు ఉందని చెప్పలేదు అని చెప్పి చెప్తాడు ధర్మయ్య. అప్పుడు భూషయ్య చెప్తాడనమాట మూడో అతను, అయ్యా నేను అతను ఇచ్చిన డబ్బులు నేరుగా బీరువాలో పెట్టాను, బీరువాలో పెట్టగానే ఇంకా ఖర్చుల కోసం అని చెప్పి నిన్న తీసినప్పుడు అది చెదలబట్టుండింది, అప్పుడు తర్వాత ఈ వజ్రాల సంగతి తెలిసింది. కాబట్టి నేను ఏది కుళ్ళు కుతంత్రం ఏదో నేను ప్లాన్ చేసుకుని రాలేదు, న్యాయపడే వచ్చాను అని చెప్పి చెప్తాడు భూషయ్య. ఇలా వాదిస్తూ ఉండగా సరే ఎవరి దగ్గర న్యాయం ఉందో ఈ అసలు ఈ యొక్క వజ్రాలకి సొంతం ఎవరికి సొంతమవుతాయో నేను రేపు తీర్పు చెప్తాను అని మర్యాద రామన్న ఆ రోజు సెలవిచ్చేస్తాడనమాట. రేపు తీర్పు అనేది ఉంటుందని. అప్పుడు మర్యాద రామన్న స్నేహితుడు, మిత్రమా నీకు బాగా కఠినమైన ఒక పరీక్ష పడిందే, ఎలా దీన్ని ఈ సమస్యను పరిష్కరిస్తావనగానే ఇది కఠినమైనది ఏం కాదు, చాలా సులభమైనదేను. ఇది ఎంత ఆశ, కొంచెం ఆశతో కూడిన నాది స్వార్థానికి కూడిన మధ్యలో ఈ తగాదా అనేది జరుగుతుంది, కాబట్టి ఇది సులభంగానే నేను పరిష్కరించగలను అని చెప్పి చెప్తాడు మర్యాద రామన్న. ఇంకా ఆ రాత్రికి తెల్లవారితే పంచాయతీ. ఆ రాత్రి ఎవరికీ తెలియకుండా మొట్టమొదటిగా భూషయ్య ఇంటికి వెళ్తాడు, అంటే మూడో వ్యక్తి ఇంటికి వెళ్తాడనమాట. మూడవ ఇంటికి వెళ్ళిన వ్యక్తి మర్యాద రామన్నని చూడగానే, రండి రండి మా ఇంటికి ఎందుకు వచ్చారు, రేపు కదే తీర్పు, ఇప్పుడే ఎందుకు వచ్చారు రామన్న అనగానే, లేదు నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి చల్లగా ఒక పక్కకు తీసుకెళ్ళి, ఇదో ఆ నోటుల్లో ధర్మయ్య ఇచ్చిన నోట్లో నీకొచ్చి చెదులు పట్టిన నోటు ఉంది అని చెప్పడం నువ్వు అబద్ధం, ఇది క్లియర్గా తెలుస్తుంది, నువ్వు కావాలనే ఆ వజ్రాల కోసం చెప్తున్నావు అని చెప్పి నాకు అర్థమవుతుంది. కానీ రేపు నీకు అనుకూలంగా నేను సాక్ష్యం చెప్తే, తీర్పు చెప్తే నాకు ఏమి ఇస్తావు అని చెప్పి మర్యాద రామన్న అడుగుతాడు. అయ్యో ఇందులో ఏముంది స్వామి, మీరు ఎక్కడ నాకు తీర్పు లేకుండా పోతాడని ఇప్పటి వరకు భయంగా ఉన్నాను, ఈ మాత్రం ధైర్యం ఇచ్చాడు, ఆ 3 వజ్రాల్లో ఒక వజ్రం మీకు తీసుకోండి అని చెప్పి చెప్తాడనమాట. నిజంగా ఒక వజ్రం ఇస్తావా, అయితే నాకు మాట అనేది తప్పుతావేమో, ఒక పత్రం మీద రాసివ్వగలవా అని చెప్పి అడుగుతాడు మర్యాద రామన్న. ఏంటి మర్యాద రామన్న నన్నే నమ్మట్లేదంటే, లేదులే రాస్తే బాగుంటుంది కదా అని చెప్పగానే సరే మర్యాద రామన్నకి నోటు అనేది రాసిస్తాడనమాట భూషయ్య. తర్వాత రెండవదిగా ధర్మయ్య ఇంటికి వెళ్తాడు. ధర్మయ్య ఇంటికి వెళ్ళి నువ్వు శివయ్యని ఇది నాది అని చెప్పి అడగటం చాలా తప్పు కదా, కాబట్టి రేపు నీకు తీర్పు అనుకూలంగా రావాలి అంటే నాకేమిస్తావు అని ధర్మయ్యని అడుగుతాడు. ధర్మయ్య ఏం చెప్తాడంటే, అయ్యయ్యో మర్యాద రామన్న మీరు ఎవరికి తీర్పిస్తారని నాకు చాలా టెన్షన్గా ఉండింది, మీకు ఒక వజ్రం ఇచ్చుకుంటాను, అంతకు మించి ఇచ్చుకోవటానికి నా దగ్గర ఏం కూడా లేదు అని చెప్పి చెప్తాడు ధర్మయ్య. సరే సరేలే ఇది రాతపూర్వకంగా రాసి అని చెప్పి మొదటగా అడిగినట్టుగానే రాతపూర్వకంగా ఒక పేపర్లో అనేది రాసుకుంటాడనమాట. చివరిగా శివయ్య ఇంటికి వెళ్తాడు మర్యాద రామన్న.
ఆయన్ని కూడా సేమ్ ఇలాగే అడుగుతాడు, నీవి కానప్పుడు నువ్వెందుకు ఇస్తావు, ఒకవేళ నీకు తీర్పు అనుకూలంగా చెప్తే నువ్వు నాకేమిస్తావు అని చెప్తాడు అన్నమాట మర్యాద రామన్న. అప్పుడు శివయ్య, నేనేమిచ్చుకుంటానయ్యా, మట్టిలు చేసుకునేవాడిని, నేనేమీ ఇచ్చుకోలేను, మీరు న్యాయంగా ఎవరి వైపు తీర్పు ఉంటుందో వాళ్ళ వైపు తీర్పు చెప్పండి అని చెప్తాడు. అప్పుడు మర్యాద రామన్న ఒక మాట అంటాడనమాట, క్షమించండి, నేను ఒక ముఖ్య విషయం కోసమే మీ దగ్గర వచ్చాను శివయ్య. మీరు ఇచ్చిన ఆ 3 వజ్రాలు నేను బీరువాలో పెట్టాను. అవి ఇప్పుడు ఎవరో తమాషాగి మా చుట్టాలుగా వచ్చిన పిల్లలు వచ్చి అవి గోళీలు అనుకుని తీసుకొని ఆడుకున్నారు. అవి ఇప్పుడు ఆ వజ్రాలు ఎక్కడ పోయినాయో తెలీదు. ఇప్పుడు నేను ఏం చేసేదాన్ని తెలియటం లేదు. ఒకవేళ ఈ విషయమే రేపు పంచాయతీలో చెప్తే నా మాట నమ్మరు. అందుకే నువ్వే ఏదో ఒక సలహా నీకు ఇస్తాను. నువ్వు ఇవి నాయే, నాకే వచ్చి సొంతం అని చెప్పి వజ్రాలకి నీకే తీర్పిస్తాను. తర్వాత వజ్రాలకి బదులుగా దానికి తగినంత డబ్బు అనేది నీకు ఇస్తాను. ఈ ఒక్క సహాయం నాకు చెయ్యి అనగానే శివయ్య వెంటనే, అయ్యో మీరు ఎంత ధర్మరాజులు, మీరు ఇంత పెద్ద మనిషి అయ్యుండి తీర్పు చెప్తూ మీరు ఇలా అబద్ధం ఆడకూడదు. మీరు ఏం లేదు, అవి ఎవరికైతే చెందుతాయో అవే వాళ్ళకే వచ్చి మీరు న్యాయంగానే చెప్పండి, తీర్పు అనేది న్యాయంగానే ధర్మయ్యదా లేదా భూషయ్యదా అని న్యాయంగా చెప్పండి, కానీ అబద్ధం చెప్పొద్దయ్యా మీరు. ఎందువల్లంటే మీరు మహారాజులు, గొప్పవారు, మీ నోటి నుంచి అబద్ధం అనేది రాకూడదు. కాబట్టి మీరు చెప్పండి. తర్వాత ఇవి వజ్రాలు కాదు చిలపెంకులే శివయ్య ఇచ్చాడని నేరం నా మీద వేయండి, ఇది తగ్గ శిక్ష అనేది నేను అనుభవిస్తాను, మీరు మాత్రం అబద్ధం చెప్పొద్దయ్యా, మీరు ధర్మరాజులు అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ తెల్లవారిపోతుంది. మరుసటి రోజు ఉదయం పంచాయతీ అనేది పెడతాడు రామన్న. మర్యాద రామన్న ఈ ఊరి పంచాయతీ సమస్యలు పరిష్కరించేవాడు కదా, ఎలా పరిష్కరిస్తాడో చూద్దామని చెప్పి ఆ ఊరు ప్రజలంతా ఎదురు చూస్తున్నాడు. ఆఖరికి రామన్న అందరికీ నమస్కరించి, అయ్యలారా, ఈ 3 వజ్రాలకి నిజమైన హక్కుదారుడు ఈ శివయ్య అంటూ తీర్పు చెప్పేస్తాడు. వెంటనే మోసం దగ అంటూ భూషయ్య ధర్మయ్య ఒకేసారి అరిస్తారు. ఇందులో మోసం దగ ఏమీ లేదు. మట్టి అమ్మినప్పుడు డబ్బు పుచ్చుకున్న ధర్మయ్య లెక్క పెట్టుకోకుండా బీరువాలో దాచుకున్నది అబద్ధం. ఆ డబ్బాలో చెల్లని నోటు ఉండి 3 సార్లు భూషయ్యకు ఎదురుపడ్డా కనుక ఒక్కసారైనా నిలదీసి ఉంటే ఈ భూషయ్య చెప్పేది నిజమని నమ్మచ్చు. అప్పుడు అరువుకి ఇష్టపడి ఆ మట్టిని తోలాడు. ఆ మట్టితో కుండలు ఏ కారణం చేతైనా పగిలిపోయినా పనికి రాకుండా పోయినా ఆ నష్టం ఈ ధర్మయ్య ఒప్పుకోడు కదా. అలాగే ఆ మట్టిలో ఎలాంటి సొత్తు ఉన్నా సరే ఇతనికి సంబంధం లేదు. కాబట్టి ఆ 3 వజ్రాలు కాజేయటానికి శివుడితో తగాదా పెట్టుకున్నారు. నా దగ్గర తిరుగులేని మరో సాక్ష్యం ఉంది అంటూ భూషయ్య ధర్మయ్య రాసిచ్చిన ఆ పత్రాలను పంచాయతీ పెద్దలకు అందజేస్తాడు మర్యాద రామన్న. ఆ పత్రాలు చూసి ఆ పెద్ద మనుషులు భూషయ్యని ధర్మయ్యని చీకొట్టి దాంతో వాళ్ళు పశ్చాత్తాపడి చేసిన తప్పు ఒప్పుకొని అక్కడి నుంచి సిగ్గుతో తల వంచుకొని వెళ్ళిపోతారనమాట. శివుడి నిజాయితీ, ఆ శివయ్య నిజాయితీ వల్ల అతనికి ఆ మూడు వజ్రాలు అనేవి అతనికి పంచాయతీ పెద్దలు పంచాయతీ పెద్దల చేతుల మీదుగా శ్రీ మర్యాద రామన్న శివయ్యకి అందజేస్తాడు. అవి గాజురాలు కాదు, నిజంగా వజ్రాలే, జాగ్రత్త సుమి అంటూ చమత్కారంగా మాట్లాడతాడు మర్యాద రామన్న. ఇందులో శివయ్య నిజాయితీ వల్లే ఆ మూడు వజ్రాలు అతనికి దక్కాయి. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే నిజం నిజాయితీ అనేది ఎంత గొప్పవో చూడండి. నిజం నిజాయితీని మనం ఎప్పుడైతే నమ్మి పాటిస్తామో అప్పుడు మనకు గెలుపు తప్పకుండా లభిస్తుంది. న్యాయం మన వైపు ఉంటే ధర్మం సహకరిస్తుంది అని తెలుపుకుంటే ఈ కథ ఇంతటితో సమాప్తం చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.